డియర్ ఫ్రెండ్స్, మీకు క్రిస్మస్ ట్రీ అంటే ఏమిటో తెలుసా? ఇలా క్రిస్మస్ చెట్టుని అందంగా అలంకరించటం అన్యమత ఆచారమా, లేక ఇది ఒక విగ్రహమా? మీకు తెలుసా? బైబిల్ రెండు తోటల కథ. దీనిలో మొదటి ఆదాము ఏదేను తోటలో ఉండేవాడు. అతను నిషేధించబడిన చెట్టు నుండి నిషేధించబడిన పండుని తిన్నాడు. కాబట్టి అతను తన మహిమను కోల్పోయాడు. కానీ చివరి ఆదాము అనగా యేసుక్రీస్తు ప్రభువు గెత్సెమనే తోటలో మానవాళి అంతటికీ మరొక అవకాశాన్ని తానే జీవవృక్షంగా అందించారు. ఈ క్రిస్మస్ ట్రీ యేసుక్రీస్తు ప్రభువు వారి ఒక నీడ. ప్రతి క్రిస్మస్ ట్రీ యేసయ్య జీవిత వృక్షం అని మరియు కల్వరి శిలువపై ఆయన పూర్తి చేసిన పనిని మనకు ఎత్తి చూపుతుంది.